ఓపెన్ చేయగానే ఆ గ్యాస్ బండ లీక్ అయిపోతుంది అనమాట. అంటే లోపల వాచర్ కొట్టేసింది, వాచర్ దాన్ని వాల్ పిన్ అంటారు కదా.
ఇప్పుడు అది వాషర్ పోయినా సరే కూడా అట్లాంటిది ఏదైనా వాషర్ పోతా ఉంటే వాషర్లు వేస్తానే ఉంటాము. అది జనరల్ గా ఏంటంటే వాషర్ పోయినప్పుడు వేస్తానే ఉంటాం. సిలిండర్ కూర్చోకపోయినా సరే కూడా మళ్ళీ వచ్చి మా వాళ్ళు చేసేసి వెళ్తా ఉంటారు. దానికి ఏముండదు.
అయితే ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే
అంటే జనరల్ గా ఏంటంటే దానికి ఫైర్ సిలిండర్ వల్ల ఫైర్ అయితే మాత్రం సిలిండర్ కంటుకుంటది అన్నమాట.
ఇప్పుడు ఎట్లా పేలింది? గ్యాస్ ఎట్లా పేలింది? గ్యాస్ పేలింది
అదే ఆ వాచర్ లేదనమాట. అది తీయగానే గ్యాస్ బయటికి తన్నింది. బయటికి తనటం మాతో వచ్చిన 20 మంది కూడా బయటకు
నేను ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటా సార్, అక్కడికి
అదే మాతో వచ్చిన 20 మంది సభ్యులు కూడా బయటకు పరిగెడితే నేను తర్వాత నా పిఏ కొండల గారు ధైర్యం చేసి లోపలికి వెళ్ళి దాన్ని మళ్ళీ లోపల జాగ్రత్త పెట్టామన్నమాట, అది గ్యాస్ లీక్ అవ్వకుండా. సో ఓకే, మరి మంచిది. నేను
Okay sir, thank you sir, మీరు ఇన్ఫర్మేషన్.
ఏ విషయమైంది మళ్ళీ నాకు ఇదే నెంబర్ కి మళ్ళీ నాకు దయచేసి తెలియజేయండి.
Okay sir, okay.
Thank you so much.
పంపిస్తాను.
కాదు, చిన్నోడు పెడతారు. వరుణ్ తరుణ్.
చనిపోయింది. మంట పోయింది మళ్ళీ వచ్చి ఆ వైట్ క్యాప్ ఉంటది కదా,
చూపేది ఒకసారి చూపిస్తారా? ఆ మూత తీస్తేనేమో బస్సును పేలుతుంది, తర్వాత వచ్చేసి ఆ మూత వేస్తే ఆగిపోయింది అనమాట.
గ్యాస్ కంపెనీ వాళ్ళకి
కవల పిల్లలు ఒక పిల్లోడు చనిపోయాడు ఈ రోజున. అట్లే కాకుండా ఈ గ్యాస్ ఏదైతే ఈ భారత గ్యాస్ ఉందో, భారత గ్యాస్ బండ లీకేజ్ అవ్వటం వల్లనే ఈ ప్రమాదం జరిగిందని గుర్తిస్తున్నాము. ఈ రోజు మేము ఆ బండని చెక్ చేసాము. ఏదైతే ఆ వైట్ బాల్స్ ఏదైతే ఉందో దాన్ని పీకితే అది అమాంతంగా గ్యాస్ మొత్తం ఒకేసారి బస్సున్న సౌండ్ వచ్చింది. మేము కూడా భయపడి అక్కడ దాకా ఉరికాము. దాంతో రాజన్న గారు భయపడాల్సిందే అని చెప్పేసి ఆ మూతని ఫిట్ చేయడం ఆగిపోయింది. మొత్తం అప్పుడు కానీ గ్యాస్ తీసుకొచ్చేటప్పుడు కానీ గ్యాస్ మూత తీసేటప్పుడు కానీ గ్యాస్ దగ్గర ఏమాత్రం ఫ్రిడ్జ్ కానీ గ్యాస్ దగ్గర కానీ ఇంకా
అది ఫిట్ చేసేటప్పుడు దానికి వాచర్ సరిగా లేకపోవటం వల్ల అది ఈ ఇల్లంతా కూడా అలుముకుని పూర్తిగా చూడండి ఈ పట్టాలు ఇవన్నీ కూడా కాలిపోయినాయి. దీంతో పాటుగా ఇక్కడ అప్పుడే స్నానం చేపిస్తున్న పిల్లలకు కూడా మంటలు అంటుకోవడంతో ఆ చుట్టుపక్కల వాళ్ళు హుటాహుటిన వాళ్ళని కాపాడటం జరిగింది. కానీ దురదృష్టం కాబట్టి ఈ వాచర్ అనేది సిలిండర్ లో లోపల ఉంటుందన్నమాట. ఆ వాచరు ఇది బయట వాళ్ళు వేసేది కాదు, కంపెనీ నుంచి వచ్చేదే. కాబట్టి ఖచ్చితంగా ఇది కంపెనీ బాధ్యత వహించాలి.
అలా ఓపెన్ చేశాము. ఓపెన్ చేస్తే ఒకేసారి గ్యాస్ బస్ అని లీక్ అయ్యింది. ఆ లీక్ అవటం ఏంటంటే వాళ్ళు తెలుసుకోకుండా, అంటే బండ లీక్ అవుతుందని గ్రహిస్తే బాగుండేది. చాలా మంది అనుకోవచ్చు మేము కూడా గ్యాస్ వాడుతున్నాము, మరి మేమెందుకు ప్రమాదానికి గురవ్వట్లేదని కూడా అనుమానం రావచ్చు. అది రెగ్యులేటర్ లోనే ప్రమాదం జరిగి ఉండొచ్చు కానీ అనుమానం రావచ్చు. కానీ ఈ రెగ్యులేటర్ అనేది ఎప్పటి నుంచో వాడుతున్నారు. లేదు ఇప్పుడు ఈ బండ దగ్గర ప్రమాదం జరిగింది, వాల్పిన్ సరిగ్గా లేదు, దీనికి వాల్పిన్ సరిగ్గా ఫిట్ చేయలేదు.
వాల్పిన్ సరిగా లేదు, దానికి
ఇప్పుడు ఈ ప్రమాదం జరిగింది కానీ గతంలో ఉన్నారు.
ఇద్దరు చనిపోయారా?
మన గ్యాస్ అంటున్నారు వీరు. ఏం తెలియదు సార్, మేము చదువుకోలేదు సార్, మరి అది ఎట్లా అయింది మరి మాకైతే తెలియదు సార్ అన్నాను.
ఏం మరి ఆయన గారు ఎవరో సార్, మరి పెద్ద ఆయన.
రాజన్న గారు.
రాజన్న. ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేర్లు కూడా నోట్ చేసుకుని మొత్తం సమాచారం స్వీకరించండి. తర్వాత వాళ్ళ ఇంటి పేరు చెప్పండి.
గుత్తికొండ వినోద్ కుమార్.
గుత్తికొండ, గుత్తికొండ
వినోద్ కుమార్ అన్న.
గుత్తికొండ వినోద్ కుమార్, పాత మిట్టపల్లి మెయిన్ రోడ్డు మీద ఉంటుంది ఇల్లు కూడా.
అదే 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 అదే.
తర్వాత రాత్రి ఆ పిల్లలు మంటల్లో ఉన్నప్పుడు కూడా వీడియోస్ తీశారు కొంతమంది.
అదే.
అంటే ఆ మొత్తం అయిపోయిన తర్వాత, చర్మం అంతా కాలిపోయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కానీ, అంటే ఇదంతా కూడా మనం ఎక్స్పెక్ట్ చేయని ఇన్సిడెంట్స్ అనమాట.
అవును సార్, అవును సార్.
ఎందుకంటే గ్యాస్ కూడా కొంచెం జాగ్రత్తగానే ఉండాలా.
అదే.
ఆ తర్వాత మనకి ఆ సిలిండర్ లోనే లీకేజ్ ఉన్నట్టుగా మేము గ్రహించాము అనమాట. సిలిండర్ లోపల వాల్పిన్ కరెక్ట్ గా లేదు. అంతేకాకుండా జరిగిన పరిస్థితి పైన ఉన్నటువంటి అధికారులకి, ఈ గ్యాస్ ఏజెన్సీకి సంబంధించినటువంటి ప్రముఖ వ్యక్తులకు కూడా తెలియజేసి, దీని ద్వారా ఏదైనా వారు లబ్ధి పొందే అవకాశం ఉంటే ఖచ్చితంగా మా ద్వారా మా వంతు మేము సాయం చేస్తామని చెప్పి వారు ఇప్పుడే ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఏ విధంగా చేతనైనా సరే దయచేసి గ్యాస్ విషయంలో పిల్లలు కానీ పెద్దలు కానీ అసలు దాని గురించి తెలియని వాళ్ళు దాన్ని పట్టుకోకపోవడం మంచిది.
ఏదన్నా మా వైపు నుంచి, మా కంపెనీ వైపు నుంచి ఏదన్నా కావాల్సిన ఏదన్నా ఉన్నా సరే కూడా పూర్తి స్థాయిలో హెల్ప్ చేస్తాము. దానికి ఏదన్నా మా వైపు నుంచి వచ్చేది ఏదన్నా ఉందంటే కనుక భారత్ గ్యాస్ నుంచి దానికి ఏదన్నా ఉందంటే మేము పూర్తి స్థాయిలో చేస్తాం.
ఓకే. ఓపెన్ చేయగానే ఆ గ్యాస్ బండ లీక్ అయిపోతుంది అనమాట. అంటే లోపల వాచర్ కొట్టేసింది, వాచర్ దాన్ని వాల్పిన్ అంటారు కదా.
ఇప్పుడు అది వాషర్ పోయినా సరే కూడా అట్లాంటిది ఏదైనా వాషర్ పోతా ఉంటే వాషర్లు వేస్తానే ఉంటాము. అది జనరల్ గా ఏంటంటే వాషర్ పోయినప్పుడు వేస్తానే ఉంటాం. సిలిండర్ కూర్చోపోయినా సరే కూడా మళ్ళీ వచ్చి మా వాళ్ళు చేసేసి వెళ్తుంటారు, దానికి ఏమి ఉండదు. కానీ అదే జనరల్ గా ఏంటంటే దానికి ఫైర్ అయితే మాత్రం కంపల్సరీ సిలిండర్ వలన ఫైర్ అయితే మాత్రం సిలిండర్ కంటుకుంటది అన్నమాట.
అయితే ఇప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే అదేనండి, ఇప్పుడు అదే నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒక మాట వినండి సార్. నా రిక్వెస్ట్ ఏంటంటే ఒకసారి మన సిబ్బందిని పంపించి ఆ లీక్ అవుతున్న గ్యాస్ ని ఇప్పటికైనా కొంచెం స్లో చేయమని అడుగుతున్నాను.
ఆ సిలిండర్ తీపిచ్చేస్తాం.
తప్పకుండా. Thank you, thank you so much. అలాగే వాళ్ళ తరపున నిజంగా మీరు చెప్పిన మాట చాలా బాగుంది. ఏదైనా అవకాశం ఉంటే మాత్రం ఆ బాధితుల్ని మీ తరపున ఆదుకోమని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే అది కంపెనీ తరపు నుంచి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా దయచేసి వాళ్ళకి సహకరించమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చేస్తామండి.
ఓకే.
మీరు రేపు వస్తే తల్లాడి దగ్గర అక్కడ కలుద్దాం. ఆర్బీ గార్డెన్ లో మీరు వస్తే భూభారతికి వస్తానండి.
Okay okay.
ఓకేనా?
తల్లాడ దగ్గర. మీ పేరు?
కిషోర్ అండి.
కిషోర్ గారు, ఓకే అండి. నా పేరు రాజన్న. నా ఈ నెంబర్ ఫీడ్ చేసుకోండి.
ఓకే.
మా పిఏ నెంబర్ ఇది.
ఓకే.
ఓకే, మంచిది.